చూసారు కదా, ఈరోజు టిఫిన్ ఇడ్లీ అండి, వేడివేడి ఇడ్లీ.
హాయ్ అండి, ఈరోజు ఇడ్లీ ఆవకాయ
ఇది రవ్వతోటి, ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీ అండి.
చూపిస్తాను.
వేడివేడిగా ఇడ్లీ పెట్టుకుని ఆవకాయ, ఎర్రగా ఉన్న ఆవకాయ, వెల్లుల్లి ఆవకాయ ఊటతోటి నంచుకుని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే కారపొడి, ధనియాల కారపొడి అండి. ధనియాలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు అన్నీ వేసిన కారపొడి నెయ్యి వేసుకుని నంచుకొని తింటే కూడా ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది వెల్లుల్లి ఆవకాయ ఊటతోటి నంచుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇది ధనియాల కారపొడి. ధనియాలు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర అన్నీ కలిపి బాగా వేయించి, రెడ్ చిల్లీ వేయించి పొడి చేసుకున్న పొడి బాగుంటుంది. ఇప్పుడు ఇది చట్నీతోటి ఇడ్లీ అండి. ఇది మా అబ్బాయికి, మా అబ్బాయికి చట్నీ లేకపోతే తినడు. అలాగే వాడికి ఆవకాయ ఇష్టం, కంపల్సరీ చట్నీ కూడా ఉండాలి. చూసారు కదా, ఇది టమాటా ఉల్లిపాయ చట్నీ, కొత్తిమీర టమాటా ఉల్లిపాయ చట్నీ, అలాగే కొంచెం ఆవకాయ.